సోని గారు, ముందుగా మీకు, తోటి ప్యానలిస్టులకి, I news వీక్షకులందరికీ ఆంగ్ల నూతన సంవత్సర సందర్భంగా అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరికీ బాగుండాలని, అందరూ ఆరోగ్యంతో సుభిష్టంగా ఉండాలి, సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. దానికి తగ్గట్టుగానే ఒక మంచి శుభవార్త, భారతదేశ ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా four point two trillion U S dollars తో మరి ఒక చరిత్ర సృష్టించబో ఈ సృష్టించడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే ఇప్పటి వరకు స్వతంత్ర భారతదేశంలో ఈ యొక్క ఘనత మనం ఎప్పుడు సాధించలేదు. గతంలో రెండు వేల పద్నాలుగు ముందు సోని గారు దేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ప్రపంచంలో ఉన్నటువంటి అత్యంత బలహీనమైనటువంటి ఆర్థిక వ్యవస్థలు టాప్ ఫైవ్ లో భారతదేశం ఒకటిగా ఉంది. అలాంటి బలహీనమైన టాప్ ఫైవ్ నుంచి బలిష్టమైనటువంటి టాప్ ఫైవ్ లోకి తీసుకురావటం నిజంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, దేశ ప్రజలకి, సహకరించే ప్రజలకి అందరికీ ఇది ఒక మంచి పరిణామం. దీని ఈ సందర్భంగా అందరికీ అభినందనలు, శుభాకాంక్షలు.